ఈరోజు మంచిర్యాల జిల్లా తాండూరు మండలం మాదారం గ్రామ పంచాయతీ కార్యాలయం నందు సమావేశం నిర్వహించడం జరిగింది. ఈ సమావేశానికి సర్పంచ్ సాగరిక మంగీలాల్ అధ్యక్షత వహించారు. ఈ కార్యక్రమంలో ఎన్ఆర్ఈజీఎస్ 100 రోజుల పని దినాలు మరియు వార్షిక ప్రణాళిక గురించి చర్చించడం జరిగింది. ఈ కార్యక్రమంలో ఎఫ్ఏ రమేష్, పంచాయతీ సెక్రటరీ సౌందర్య, ఉప సర్పంచ్ ఆసియా రసీద్, వార్డు సభ్యులు పాముల పద్మ, రాజేశ్వరి, కుష్ణపల్లి లక్ష్మణ్, ఆకుదారు క్రాంతి, బానేష్, మెట్లు జ్యోతి, హనీఫ్, శ్రీనివాస్ మరియు గ్రామ ప్రజలు పాల్గొన్నారు. అనంతరం మాదారం గ్రామ పంచాయతీ శ్మశాన వాటిక పనులను డిఈ మరియు ఏఈ పర్యవేక్షించారు.